జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం పల్లెపాడులో ఘనంగా కాశీ విశ్వనాథుని నూతన ఆలయ ప్రారంభోత్సవం, పరమేశ్వరుడి విగ్రహ ప్రతిష్టను గ్రామస్తులు రంగ వైభవంగా జరుపుకున్నారు. తెల్లవారుజామున నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఆ పరమశివుని దర్శించుకున్నారు. విగ్రహ ప్రతిష్ఠ కావడంతో గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. సుమారు 15,000 మందికి పైగా భక్తులు హాజరయ్యి ఉండవచ్చునని పెద్దలు తెలిపారు. ఆలయంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. వచ్చిన భక్తులకు ఉచితంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు.
ఎం సత్యారెడ్డి, పల్లెపాడు విలేజ్, రైతు సంఘం అధ్యక్షుడిని. మా గ్రామం ఒక 3 సంవత్సరాల కింద నుంచి రైతు సంఘం డబ్బులు ఒక 20 లక్షల రూపాయలు డిపాజిట్ చేసి బ్యాంకులో ఈ శివాలయం నిర్మాణానికి వాడుకున్నాము. ఇటు శివాలయానికి కాశీ నుంచి విగ్రహాన్ని తీసుకొని వచ్చి దాదాపుగా 60 లక్షల నిర్మాణంతో చేపట్టినాము. గ్రామస్తులు మరియు గ్రామం నుంచి వచ్చిన, బయట నుంచి వచ్చిన పెద్దలు అందరూ సహకరించి కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. కాశీ విశ్వేశ్వర లింగ ప్రతిష్ట, వినాయకుడు, నంది, కుమారస్వామి, ధ్వజస్తంభం, శిఖర కలశం, నాగులు 9 విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగినది.
ఈ గుడి అంతా కలిసి రైతు సంఘంతో 40-50 లక్షల ఖర్చు కలిపి ఈ గుడికి నిర్మించినాము. కాశీ విశ్వేశ్వర స్వామిని పేరు పెట్టినాము. ఇక్కడ చుట్టాలు అందరూ పెద్ద ఎత్తున జనాలు తరలి వచ్చినారు. అన్నదాన కార్యక్రమాలు, ఒడిబియ్యం కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. పనులు చేసేందుకు మా ఊళ్ళో చాలా సంతోషంగా ఉంది.
మానవపాడు మండలం, గద్వాల జోగులాంబ జిల్లాలో పల్లెపాడు గ్రామంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క కాశీ విశ్వేశ్వర ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. భక్తులందరూ భారీ సంఖ్యలో వచ్చి ధ్వజస్తంభము మరియు కాశీ విశ్వేశ్వరుడు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, అలాగే పార్వతీ పరమేశ్వరులు ధ్వజం, అలాగే శివపార్వతుల కళ్యాణం, నాగదేవతలు మరియు శిఖర కలశము, అన్ని దేవతల్ని ఆహ్వానం చేసి ఈ యొక్క కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమం జరుపుకున్నాం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటాం. ఇటువంటి సంకల్పం ఉందంటే పూర్వజన్మ శుభ్రం ఉంటేనే ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటాం. కాబట్టి అందరూ కూడా ఇటువంటి పుణ్య కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీ.
లక్ష్మీనారాయణ, మానవపాడు మండలం, పల్లెపాడు గ్రామం. ఇటువంటి శివాలయం ఓపెనింగ్ ఈరోజు కాబట్టి వచ్చిన శివభక్తులకి, ప్రజలకి ధన్యవాదాలు.
మా శివాలయం రైతు సంఘం తరఫున మేము ఎంతో ఆసక్తితో, ఉత్సాహంతో అందరూ బాగా పనిచేసినారు. మా రైతులు కానీ, అందరూ ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కానీ సంతోషంతో, శివుని భక్తితో అందరూ ముందుకొచ్చి చాలా హ్యాపీగా అందరూ చేసుకున్నాము. ఈరోజు శివాలయం నిర్మించిన దానికి మాకు ఎంతో హ్యాపీగా ఉంది. మా గ్రామ ప్రజలు అందరము కూడా మా కళ్ళలో ఆనందం, ఎంతో సంతోషంగా ఉన్నామని భావిస్తున్నాం.
ఆర్గార్లపాడు, ఎర్రవల్లి మండలం. ఇక్కడ పల్లెపాడు శివస్వామి ప్రతిష్టకు అందరం హాజరైనాము. చాలా రోజుల నుంచి ఈ గ్రామంలో శివుడు లేడు. అందుకొరకే మేము అందరం వచ్చి శివుని ప్రతిష్టకు వచ్చిన చాలా సంతోషం, ధన్యవాదాలు. ఇక్కడ ఇంత పెద్ద దొరల సంస్థానం ఉండి ఎప్పుడు అందరు ముందరకు వచ్చి ఈ గ్రామంలో చేసినందుకు మాకు శివులకు, భక్తులకు, స్వాములకు చాలా సంతోషం.
కొలిసేది బొడ్రాయిని. ఆ విధంగానే ఈ ఊర్లో కూడా శివలింగ ప్రతిష్ఠ చేయడం ఎంతో పుణ్యప్రదం. కాన్స్టిట్యున్సీలో పల్లెపాడు గ్రామంలో శివలింగ ప్రతిష్ఠ మరియు ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ నుంచి జిల్లా ధర్మ ప్రసార ప్రముఖ మాన్యశ్రీ గోపాలదిన్నె సత్యం గారు, ధర్మ ప్రసార ప్రముఖ ధర్మరక్షకుగా జాంపల్లి నరసింహ ఈ కార్యక్రమాన్ని రావడానికి ధన్యవాదాలు. పాల్గొన్నటువంటి ప్రతి శివస్వాములందరికీ శిరస్సొంచి నమస్కరించుకుంటూ జై శ్రీరామ్.
ధర్మో రక్ష రక్షతి అన్నారు. ఫస్ట్ ధర్మముని రక్షిస్తే అది మనల్ని కాపాడుతుందని చెప్పి ఈ యొక్క ధర్మ ప్రచార కమిటీ.
చాలా మంది సిద్ధంగా ఉన్నారు. ఇంకోటి మన.